సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాలు లేచి ప్రభు సన్నిధిలో ప్రార్థించుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని వాక్యం చదువుకున్నారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా దైవ సన్నిధిలో గడపగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఉపవాస ప్రార్థనలు ఈ దినం 17వ దినంలో ప్రవేశించడానికి ప్రభు కృప చూపించారు. ఇంకా కేవలం 4 రోజులు మాత్రమే ఉంది. బహు ఆశీర్వాదకరంగా ప్రభు జరిగిస్తున్నారు. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా రేపు ప్రభు సంస్కారాధన కదా, మీకు అవకాశం ఉంటే ఈ రాత్రికి రండి, రేపు ఆరాధనలో పాలు పంపులు పొందండి. ముగింపు దినాల్లో తప్పకుండా కుటుంబ సమేతంగా ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందగలరని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాను. రేపు ఆదివారం 3 ఆరాధనలు ఉంటాయి. 5:45కి ఫస్ట్ సర్వీస్, 8:30కి సెకండ్ సర్వీస్, 11:15 నిమిషాలకి థర్డ్ సర్వీస్. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందగలరని ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా 13, 14 తారీఖుల్లో రోగుల కొరకు, పరిశుద్ధాత్మ కొరకు ప్రత్యేకమైన ప్రార్థనా కూటం ఏర్పాటు చేయటం జరిగింది. ముగింపు దినం వాగ్దానంతో కూడుకున్నటువంటి దైవ సందేశం. ఆగస్టు 15వ తారీఖున కుటుంబ ఆశీర్వాద ప్రార్థన పాలొందండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మీ అందరితో పంచుకోమని నన్ను ప్రేరేపించిన ఓ దివ్యమైనటువంటి మాట. ఆల్రెడీ టైటిల్ చూసుంటారు కదా, విడుదలకైనా విజయానికైనా ఇదే సూత్రం. ఒక వ్యక్తి విడుదల పొందాలన్నా, జీవిత సమరంలో, ఆధ్యాత్మిక పోరాటంలో విజయాన్ని పొందాలన్నా ఏది విజయ సూత్రం, విడుదల సూత్రం? రండి ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 22వ కీర్తన 5వ చరణం. వారు నీకు మొరపెట్టి విడుదల పొందిరి, నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. విన్నారా?
భక్తుడైన దావీదు తన పూర్వీకులను గుర్తుకు తెచ్చుకుంటూ, అయ్యా మా పూర్వీకులు రకరకాల బంధకాల్లో సమస్యల్లో నలిగిపోతున్నప్పుడు నీకు మొరపెట్టారు, తద్వారా వారు విడుదల పొందారు. ఎందుకు మొరపెట్టారంటే వారు నీ యందు నమ్మిక ఉంచారు కనుక వారు సిగ్గుపడలేదయ్యా అని వారి పితరులను గూర్చి మాట్లాడుతున్నాడు. నీకు మొరపెట్టి వారు విడుదల పొందిరి అనని. దైవజనమా, ఈరోజు వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నీవే బంధకాల్లో బంధించబడ్డా, ఏ సమస్యల చట్రంలో నువ్వు చిక్కుబడ్డా, జీవిత పోరాటంలోకి నేను గెలుస్తానో లేదో, అపజయాన్ని పొందుతానేమో, ఓడిపోతానేమో అని ఆ సంక్లిష్ట పరిస్థితిలో ఒకవేళ నువ్వు కొట్టుమిట్టాడుతున్నా, నీకు విడుదలనిచ్చే, నీకు విడుదలనిచ్చేది, విజయాన్నిచ్చేది ప్రార్థనకు మించి బలమైన ఆయుధం ప్రపంచంలో ఏదుంది? ఇదే నీ గెలుపు సూత్రం అని పొరపాటును మర్చిపోకు. వారు నీకు మొరపెట్టి, ఎవరు? పితరులు నీకు మొరపెట్టి విడుదల పొందారు. దావీదుకు ముందు తన పితరులు కొంతమంది దేవుని సన్నిధిలో మొరపెట్టారు. ఆ మొర ద్వారా వారు విడుదల పొందారని ఎరిగి దావీదు కూడా దివారాత్రులు దేవుని సన్నిధిలో మొరపెట్టే ప్రార్థనా వీరుడిగా, విజ్ఞాపన యోధుడిగా మార్చబడ్డాడు. దావీదుని ఇన్స్పైర్ చేసిన పితరులు ఎవరై ఉంటారు? అనేకులు ఉన్నారు. మెట్టుకు 2-3 సంఘటనలు గుర్తుకు తెస్తా చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 9-10 వచనాలు. యబ్బేజు తన సహోదరుని కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. ఇతడు యూదాగోత్రీకుడే. తన పూర్వీకుడైన యబ్బేసు గూర్చి మాట్లాడుతున్నాడు. యబ్బేసు అనే పేరుకున్న అర్థం ఏంటంటే వేదన. వేదన పడి ఇతన్ని కంటిని అనని అతనికి యబ్బేసు అనే పేరు పెట్టింది.
ఏ వేదన పడి తల్లి కందో నాకు తెలియదు, కానీ ఏమో తను గర్భం దాల్చే నాటికి భర్త చనిపోయాడో, లేదు ఆ బిడ్డ పుట్టే నాటికి ఒక విషాదకరమైన సంభవం ఆ ఇంట్లో జరిగిందో, గుండెలు పిండే బాధాకరమైన పరిస్థితి ఆ కుటుంబంలో సంభవించిందో ఏమో ఎరుగం. కానీ మెట్టుకు వేదనల మధ్యలో వీడిని కన్నాను కనుక ఇతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. తమ్ముడు చెల్లి అందరూ అతన్ని పిలుస్తూ ఉన్నారు, రేయ్ వేదన, రేయ్ యబ్బేజు, మీ అమ్మ వేదనలో నిన్ను కందట కదా, నువ్వు భూమి మీద పడ్డావు, మీ ఇంట్లో ఆ నష్టం వచ్చిందట కదా అని ఎంతోమంది ఎగతాళి చేసి ఉంటారు. నేను అక్కడ ఆ తల్లిని కించపరచను, కానీ లోకంలో ఏ తల్లి అయినా తన పిల్లలకు పేర్లు పెట్టుకునేటప్పుడు ముద్దు ముద్దు పేర్లు, బహు చక్కటి పేర్లు, అందమైన పేర్లు, ఏ తల్లి అయినా వెతికి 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 పిల్లలకు పేరు పెట్టుకుంటారు. చాలా కాలం క్రితం నేను ఒక చోట మీటింగ్కి వెళ్తే మధ్యాహ్నం పూట పెద్ద ఆవిడ వచ్చి, అయ్యా చిరంజీవి కొరకు శ్రీదేవి కొరకు ప్రార్థన చేయండి అయ్యా అంది. నాకు కొంచెం చిరాకు అనిపించింది. అమ్మా వాళ్ళ కొరకు అనే లోపు, అయ్యా చిరంజీవి శ్రీదేవి అంటే ఎవరు అనుకుంటున్నారు, నా మనవడు మనవరాలయ్యా అంది. ఆ పిచ్చి తల్లిని చూస్తే వాళ్ళ మనవడికి మనవరాలకి ఎట్లాంటి పేర్లు ఏరుకోరి పెట్టుకుందో చూడండి. ఓహో అట్లాగమ్మా ప్రార్థన చేస్తాలే అనే లోపు ఆగయ్య గారు మా చిరంజీవిని పిలుస్తాను ఆగంది. పిలిచింది, రే చిరంజీవి ఎక్కడున్నావు రారా అని. వస్తున్నాడు ఆడు. అద్భుతం, ఒంటి మీద నూలు పోగు లేదండి. దిగంబర స్వామి, యోగి వేమన వంశంలాగా ఉన్నట్టున్నాడు ఆడు. ఒంటి మీద బట్ట ఉంటే ఒట్టు, ఆహా దిగంబర స్వామిలాగా నడుచుకుంటూ వస్తున్నాడు. వాడికి ఆ తల్లి పెట్టిన పేరు చూడండి, చిరంజీవి అని. సరే అమ్మా ప్రార్థన చేస్తానని లోపు ఆగయ్య గారు శ్రీదేవిని కూడా పిలుస్తానని. సరే పిలువమ్మా అన్నాను. మొత్తానికి శ్రీదేవిని పిలిచింది. చిరంజీవిని చూసే కళ్ళు తిరిగిపోయినాయి, మళ్ళా శ్రీదేవిని చూస్తే ఏమైపోద్దా అన్నట్లుగా నేను చూస్తున్నా. ఆ పాపం ఆడబిడ్డ వస్తూనే ఉంది, చిన్న బిడ్డ, ఆడబిడ్డ కదా, ఒంటి నిండా బట్టలు ఉన్నాయి. ఇది బాధాకరమైన సంగతి చెప్పకూడదు, కాస్త మీకు ఇబ్బంది అనిపించవచ్చు. ముక్కులో నుంచి పాములు వస్తున్నాయి, అయ్యి ఆగుతీయా అంటుంది, ఆగట్లా, మరలా కిందకు వస్తున్నాయి, మరలా అంటుంది, మరలా అవి కిందకు వస్తున్నాయి. ఇక ఆ బిడ్డ దాని కొరకు పడినా ఇక అవన్నీ నేను చెబుతున్నా. చూడండి, ఆ పేద తల్లి కూడా పిల్లలకి ఎంత చక్కటి పేరు పెట్టిందో, కానీ ఈ బిడ్డకి ఆ తల్లి పెట్టిన పేరు వేదన, వేదన, వేదన.
దైవజన్మ, అలాంటి వేదనల మధ్యలో పెరిగిన యబ్బేజు ఏం చేశాడో తెలుసా? దేవుడైన యెహోవాకు మొర్ర పెట్టడం ప్రారంభించాడు. నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించయ్యా, నా సరిహద్దులు విశాలపరచయ్యా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండచేయ్యా, ప్రతి విధమైన కీడులో నుంచి తప్పించయ్యా. దేవుడైన యెహోవా సన్నిధిలో మొరపెడితే అతని మొర్ర ఆకాశమందలి దేవుడు విన్నాడు. వినేం చేశాడో తెలుసా? సహోదరులందరి మధ్యలో ఘనత వహించిన వాడిగా యబ్బేజును దేవుడు నిలవబెట్టాడు. తమ్ముడు, చెల్లి, నీతో ఒక మాట. లోకం నీకు ఒక ముద్ర వేసిందా? వీడు ముఖం ఎప్పుడు ఏడుపు కొట్టు ముఖమే. లోకం నీకు ముద్రేసిందా? వీళ్ళ కుటుంబం దరిద్రపు కుటుంబం. లోకం నీకు ముద్రేసిందా? వీడు తాగుబోతాడని. లోకం నీకు ముద్రేసిందా? ఇది తిరుగుబోతు ఫ్యామిలీ అని. లోకం నీకు ముద్రేసిందా? ఛీ, ఇది ఒక నీచమైన కుటుంబం అని. లోకం నీకు ముద్రేసిందా? వీడు వెర్రివాడని. లోకం నీకు ముద్రేసిందా? వీళ్ళు అంటరాని వాళ్ళని. దేవుడైన యెహోవా సన్నిధిలో నువ్వు దైవ సన్నిధిలో యబ్బేజులాగా మొరపెడితే నీ ముద్రలో మార్చగలిగిన వాడు నేను ప్రకటించే దేవుడు. ఎక్కడ నీచుడుగా ఎంచబడ్డావో, ఎక్కడ అల్పుడుగా ఎంచబడ్డావో, ఎక్కడ తృణీకరించబడిన వాడిగా ఎంచబడ్డావో అక్కడే ఆ సహోదరుల మధ్య ఘనమైన వాడిగా మొరపెడితే దేవుడు నిన్ను మార్చునుగాక. ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలో? నువ్వు నీచునిగా ఎంచబడిన చోట నీ ముద్రలు చెరిపివేసి ఘనుడుగా నిన్ను మార్చగలిగిన వాడు. దావీదు కూడా అంటాడు కదా, నేను పురుగునయ్యా, నీచుడనయ్యా, ప్రజలకు అసహ్యుణ్ణి. నో డౌట్ దావీదు కూడా వాళ్ళ పితరులాగా మొరపెట్టుంటాడు. తృణీకరించబడిన దావీదును జ్యేష్ఠుడిగా మూలకు తలరాయిగా నిలవబెట్టాడు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో ఎక్కడ పడ్డావో, ఎక్కడ చెడ్డ ముద్ర వేయబడ్డావో, ఎక్కడ సమాజం నిన్ను చిన్నచూపు చూసి గుచ్చి గుచ్చి నిన్ను గుచ్చి ఎగతాళిగా మాట్లాడుతుందో మొర్ర పెడితే ఈ దేవుడు నీ ముద్రలు చెరిపివేయగలిగిన వాడు. ఈడి వేశ్య కుమారుడు యెఫ్తాకు సమాజం ముద్ర వేసింది. మిస్పాలో దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా? మిస్పాను యెఫ్తాను న్యాయాధిపతిగా మార్చటం మాత్రమే కాదు, యెఫ్తా వంశావళిలో నుండి పవిత్రురాలైన కన్యకను దేవుడు మార్చాడు. పవిత్రురాలైన కన్యకను దేవుడు లేవనెత్తాడు. ఏ వంశావళిలో నుండి? యెఫ్తా. యెఫ్తా వంశావళి ఏది? వేశ్యల వంశావళి. వేశ్యల వంశావళిలో నుండి పవిత్రురాలైన కన్యకను దేవుడు లేవనెత్తాడు మొరపెట్టడం ద్వారా. తమ్ముడు, నీ పూర్వీకుల చరిత్ర హేయమైన చరిత్ర.
నీ తండ్రి చరిత్ర తాగుబోతు చరిత్ర, తిరుగుబోతు చరిత్ర, నీ తల్లి వంశం, ఇక ఆ మాటలు నేను చెప్పలేను, అంత చెడిపోయిన భ్రష్ట వంశమా? అయినా పర్వాలేదు, దేవుని సన్నిధిలో మొరపెడితే నీ ముద్రను చెరిపివేసి వేశ్యల వంశావళిలో నుండి పవిత్రురాలైన కన్యకలను దేవుడు పుట్టించగలడు. రండి, జస్ట్ ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది. దైవ సన్నిధిలో మొరపెడదాం. మొరపెడుతూ ఉండగా మన ముద్రను దేవుడు చెరిపి వేదన అన్న బ్రతుకులను వేడుకగా మార్చటానికి దేవుడు శక్తి కలిగినటువంటి. ఆమేన్. వారు మొరపెట్టి, మా పితరులు మొరపెట్టి విడుదల పొందారు. సమూయేలు గ్రంథంలో దావీదు జీవితం చూస్తాం కదా. సమూయేలు గ్రంథానికి ముందున్న గ్రంథాల్లో ప్రాముఖ్యమైన గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం. ఎక్కువగా మొర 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 అనే మాట ఎక్కువగా అక్కడ చూస్తాం. చూడండి, ఒక సన్నివేశం మీ గుర్తుకు తెస్తాను. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 6-7 వచనాలు. దేశము పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇజ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. మిద్యానీయుల వలన బాధను బట్టి ఇజ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా, విన్నారా? మిద్యానీయుల వలన ఇజ్రాయేలీలు బాధలకు గురయ్యారు. బాధ ఏంటో తెలుసా? ఇజ్రాయేలీలు విత్తనం వేయటం, ఆ పంట చేతికి రావటం, ఇక రేపో మాపో కోసేసుకుందాం అని అనుకునే లోపు మిద్యానీయులు రావటం, చేతికి అందిన పంటను దోచుకుని వెళ్ళిపోవటం. ఒక్కరోజు కాదు, ఒక సంవత్సరం కాదు, 7 సంవత్సరాల పాటు ఎలాంటి జరిగింది. నోటికి అందింది కాకెత్తుకుని వెళ్ళిపోయినట్లుగా అంటారు చూసారా. ఇక పంట చేతికొచ్చింది అనుభవించుదాం అని అనుకునే లోపు శత్రువులు దోచుకుని వెళ్ళిపోయారు. అలా 7 సంవత్సరాలు ఆ దయనీయ స్థితిలో వాక్యం అంటుంది, మిక్కిలి హీన దశకు వాళ్ళు చేరారు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా చేతికొచ్చిన ఉద్యోగం ఇక దొరికింది, జాయిన్ కాబోతున్నాను అని అనుకునే లోపే ఆ ఉద్యోగం ఎవరికో వెళ్ళిన వార్త విన్నావా? ఇక అమ్మాయి వివాహం ఎస్ ఓకే అయిపోయింది, రేపో మాపు నిశ్చితార్థం, వచ్చే నెలలో వివాహం చేసుకుందాం అని అనుకునే లోపు ఆ వివాహం క్యాన్సిల్ అయిపోయిందా? కష్టపడి సంపాదించిన కష్టార్జితం ఎవడో దోచుకుంటున్నాడా? వడ్డీ వ్యాపారస్తులు దోచుకుంటున్నారా? అప్పులోళ్ళు దోచుకుంటున్నారా? హాస్పిటల్ వాళ్ళు దోచుకుంటున్నారా? కష్టార్జితం అంతా మెడికల్ షాప్ వాళ్ళు తింటున్నారా? ఆలోచించు. కష్టపడి సంపాదించిన సంపాదన అంతా బ్రతుకులో ఒకవేళ అన్యాక్రాంతమై సిల్లి సంచిలో వేసుకున్న డబ్బులాగా అయిపోయి సంపాదించిందంతా ఏమైపోతుందో అర్థం కాక హీనదశకు ఇశ్రాయేలీలాగా చేరావా? ఏ మిద్యానీయుడు నీ కష్టార్జితాన్ని దోచుకుంటున్నాడు? అప్పులనే మిద్యానీయుడా? రోగమనే మిద్యానీయుడా? హాస్పిటల్ అనే మిద్యానీయులా? వడ్డీ వ్యాపారస్తులనే మిద్యానీయులు నీ కష్టార్జితాన్ని దోచుకుంటున్నారా? అయితే ఒక శుభవార్త, దేవుడైన యెహోవా సన్నిధిలో నువ్వు మొరపెట్టి ప్రార్థన చేయగలిగితే నీ చేతుల కష్టార్జితాన్ని నీవే అనుభవించేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. నీ పంట పొలాన్ని తినివేసే పురుగులను నా దేవుడు గద్దించునుగాక. వీరు మిక్కిలి హీనదశకు చేరినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టడం ప్రారంభిస్తే, గిద్యోను అనే న్యాయాధిపతిని దేవుడు పంపించారు. మిద్యానీయుల చేతిలో నుంచి తన ప్రజలను దేవుడు విడిపించాడు. తద్వారా 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నిమ్మలంగా నెమ్మదిగా బ్రతికారు. ఎందుకు నిమ్మలంగా నెమ్మదిగా బ్రతికారో తెలుసా? ఎందుకు వారు విడుదల పొందారో తెలుసా? ఎందుకు శత్రువు మీద వాళ్ళు విజయాన్ని పొందారో తెలుసా? విడుదలకైనా విజయానికైనా ఒకే సూత్రం, అదే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. తమ్ముడు, చెల్లి, అవకాశం చేసుకుని ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందు. వారు మొరపెట్టి విడుదల పొందినట్లుగా, విజయాన్ని పొందినట్లుగా నీకు, నీ పిల్లలకు, నీ పిల్లల పిల్లలకు నా దేవుడు విజయాన్ని చేకూర్చునుగాక. ఎన్ని దినాలు నెమ్మదిచ్చాడట? 40 సంవత్సరాలు. 44 గుర్తు కదా, 44 + 0 4. భక్తుడు అంటాడు, 4 అనేది మనుషుని యొక్క ఆయుష్కాలానికి గుర్తు. దావీదు అంటాడు, నా ఆయుష్కాలం బెత్తెడంత చేసావు. బెత్తెడి, బెత్తెడి, బెత్తెడి. బెత్తెడిలో 4 వేళ్ళు ఉంటాయి. మానవ జీవితం 4 అనుభవాలు: బాల్యం, యవనం, నడివయస్సు, వృద్ధాప్యం. బాల్యం, యవనం, నడివయస్సు, వృద్ధాప్యం. నీ బ్రతుకు కాలమంతా దేవుడు నీకు నెమ్మదిచ్చునుగాక. బ్రతుకు కాలమంతా దేవుడు సమాధానకరమైన దినాలు అనుగ్రహించునుగాక. ఇది దావీదు గుర్తుంచుకొని ఉంటాడు. మొరపెట్టడం ప్రారంభించాడు. మధ్యరాత్రి మొరపెట్టేవాడట, దినానికి 3 మార్లు మొరపెట్టేవాడట. అనేక సార్లు దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. మొరపెట్టాన్ని బట్టే దావీదు అంటాడు, నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నా వెంట వస్తున్నాయి. తమ్ముడు, ఈరోజు నువ్వు కరువు అనుభవించవచ్చు, మొరపెట్టు. రేపో మాపో, నేడో రేపో బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు అనుగ్రహించునుగాక.
అలాగని గడిచిన దినాల్లో భక్తుడైనటువంటి దావీదు గారు ఒకానొక పర్యాయం సిక్లకులో సమస్తాన్ని కోల్పోయాడు. భక్తి కలిగిన వాడే బూడిదైపోయింది. అలాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. అయ్యా, యుద్ధానికి వెళ్ళమంటావా? నిశ్చయంగా వెళ్ళు. 600 మందితో బయలుదేరాడు. ఎస్, 200 మంది మార్గ మధ్యలో అలసిపోయారు. తతిమ 400 మందిని తీసుకొని దావీదు అలసిపోకుండా మెట్టుకు అమాలేకీయులను తరిమి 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 వాళ్ళను పట్టుకొని తాను కోల్పోయిన ప్రతిదీ తిరిగి తాను సంపాదించుకున్నాడు. ఎలాగో తెలుసా? అలసట లేని పోరాటం చేసిన పోరాట యోధుడు. తమ్ముడు చెల్లి, కొన్నిసార్లు సాతాను ప్రార్థనలో అలిసిపోయేటట్లుగా చేస్తాడు. అంటే కొంతకాలం పరిగెత్తారు, కొంత దూరం పరిగెత్తారు, ప్రతిఫలం రాలా. ఎంత పరిగెత్తినా ఇంతేలే అని ఆగిపోయారు 200 మంది. దావీదు మాత్రం ఆగిపోలేదు. తమ్ముడు చెల్లి, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేశా, నాకు ప్రతిఫలం రాలేదే. అలసిపోయావా ప్రార్థించి? ఉపవాసంలో అలసిపోయావా? కన్నీళ్ళలో అలిసిపోయావా? అయ్యా, ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంకిపోయాయా, ఇంకేమైనా ఏడ్చేది? కూతురు వయసు 30 సంవత్సరాలు దాటిపోయింది. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళే రావట్లేదయ్యా, హృదయం బండైపోయింది. ఎందుకు ఎంత ఏడ్చావు, దేవుడేం ప్రతిఫలం ఇచ్చాడు అని అలిసిపోయానయ్యా ప్రార్థనలో. 30 సంవత్సరాలు కొడుకు కోసం ఏడ్చా, వాడు మారలా. వివాహమైన నాటి నుండి భర్త మార్పు కోసం ఏడ్చా, మారలా. ఇంకేమి ఏడవమంటారయ్యా? ఏడ్చి ఏడ్చి, అమ్మా అలిసిపోయావా, చెల్లి అలిసిపోయావా, తమ్ముడా అలిసిపోయావా? నేనంట ప్రార్థనలో ఎన్నడూ అలిసిపోకు. దైవజనమా, నేను మీతో అంట, పోరాడు పోరాడు, ఓపికన్నంత వరకు కాదు, ఊపిరున్నంత వరకు దేవుని సన్నిధిలో పోరాడు. దావీదు అలిసిపోకుండా పరిగెత్తటాన్ని బట్టే కోల్పోయిన దాన్ని తాను పొందుకోలేదా? ఎస్, జీవితంలో ఎప్పుడు ప్రార్థనలో అలసిపోకు. అలసిపోయిన ఏశావు జ్యేష్ఠత్వాన్ని కోల్పోయి భ్రష్టుడు కాలేదా? అరణ్య ప్రయాణంలో అలసిపోయిన ఇశ్రాయేలీలు అమాలేకీయుడి చేతిలో పడలేదా? ఏ విషయంలో అలసిపోయావు? ఈరోజు ప్రభు అంటున్నాడు, మాటి మాటికి అడుగు, మాటి మాటికి అడుగు, మాటి మాటికి అడుగు. ఉపవాస ప్రార్థన దినాల్లో దేవుడు వాగ్దానం చేశాడు, నీ శరీరానికి, నీ ప్రాణానికి, నీ ఆత్మకు కావలసిన 3 రొట్టెలు దేవుడు అనుగ్రహిస్తాడని. ఎప్పుడూ సిగ్గు విడిచి మాటి మాటికి విసుగక మాటి మాటికి అలసిపోకుండా అడుగు. విడుదల విజయం మొర ద్వారా దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
విడుదలైన విజయమైన ఒకటే సూత్రం, అదే ప్రార్థన. ఒక చిన్న ప్రార్థన చేస్తానే మీ కొరకు. బంధకాల మధ్యలో ఉన్నారా? ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నాను. విడుదల దేవుడు మీకు అనుగ్రహించునుగాక, విజయాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. ఏకీభవిస్తారా? తండ్రి, లైవ్ చూస్తున్న బిడ్డల కొరకు, ఉదయకాలపు వర్తమానం వింటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఏ బంధకాల్లో బంధించబడ్డారో, ఏ బంధకాలు బిడ్డలను కృంగదీశాయో, ఏ బంధకాల మధ్యలో నలిగిపోతున్నారో, యేసు నామం పేరిట ఒక్కొక్క బిడ్డ బంధకం తెంచబడునుగాక, సంఖ్యలు తెంచబడునుగాక. భర్తలు త్రాగుబోతులై, పిల్లలు త్రాగుబోతులై ఏడుస్తున్న తల్లులు ఉన్నారు. యేసు నామం పేరిట ఆ పిల్లల త్రాగుడు బంధకాలు, వ్యసనాల బంధకాలు, భర్త బంధకాలు యేసు నామం పేరిట తెగిపోవునుగాక. అప్పుల బంధకాలతో పీడించబడుతున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి చేతులు ఇచ్చే చేతులుగా మార్చుదురుగాక. అయ్యో, కుమార్తె వివాహం పెద్దదైపోతుంది, వివాహం అవుతుందో లేదో, పిల్లల వివాహ విషయమై ఏడుస్తున్న తల్లుల కొరకు ప్రార్థిస్తున్నాను. ఒక శుభవార్త యేసు నామం పేరిట మీరు వినిపించుదురుగాక. చక్కటి జీవిత భాగస్వాములను, ఏకాంగులను సంసారులు చేయువాడా, ఆ కుమార్తెలకు కుమారులకు మీరు దయచేయుదురుగాక. ప్రభు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. నిశ్చయంగా ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా చక్కటి ఉద్యోగాలు నీ పిల్లలకు మీరు ఇచ్చుదురుగాక. మోయబడిన గర్భాలు తెరవబడునుగాక. వచ్చే సంవత్సరం ఉపవాస ప్రార్థనలకు కుటుంబ సమేతంగా ఆరాధనకు వచ్చి ప్రజలు మిమ్మల్ని స్తుతించుదురుగాక, ప్రజలు మిమ్మల్ని ఘనపరచుదురుగాక, మీ నామాన్ని ప్రస్తుతించుదురుగాక. దేవా, ఎక్కడ తృణీకరించబడ్డారో, ఎక్కడ చెడ్డవారని ముద్ర వేయబడిందో, ఎస్, వేదనాభరితమైన బ్రతుకులను వేడుకగా మీరు మార్చబోతున్నందుకు స్తోత్రాలు. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ విజయాన్ని పొందుకొందురుగాక, విడుదల పొందుకొందురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈ మధ్యాహ్నం, ఈ ఉదయం ఉపవాస ప్రార్థన ఉంది. ఈ రాత్రికి పునరుద్ధానపు వరసలను గూర్చి దివ్యమైన సందేశం. మొదటి పునరుద్ధానంలో పాలొందిన వారి ఆధిక్యత ఎంత గొప్పగా ఉండబోతుందో ఒక అద్భుతమైన సందేశం ఈ రాత్రి దేవుడు వినిపించబోతున్నారు. రేపు 3 ఆరాధనలో కూడా ప్రత్యేకమైన వర్తమానాలు, వాగ్దానంతో కూడుకున్న సందేశ ఉపవాస ప్రార్థన ముగింపులో కుటుంబాలు కుటుంబాలుగా రండి. దూర ప్రాంతాల్లో ఉన్నారు, లైవ్ చూడండి, ఆశీర్వదించబడండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండును గాక.